కనుమరుగైన చిరునామాలు. రచన డాక్టర్ బాణాల శ్రీనివాసరావు. ఎండిపోయిన చెరువు అలుగుబోసినట్టు, వాడిపోయిన చెట్టు చిగురు తొడిగినట్టు, కొమ్మల్లోంచి ప్రవహించే కోయిల గానంలా కాలేజీ నిండా పేలుతున్న చిరునవ్వుల చిటపటల చిచ్చుబుడ్లు, కేరింతల కేకల పటాసులు, చెట్టు కొమ్మల్లో పిట్టల్లా సరస్వతీ నిలయాల్లో పిల్లలు, ఇన్నాళ్ళు సడీసప్పుడు లేక పిల్లకాయల పాదస్పర్శతో పులకించిపోతున్న తరగతి గదులు, నిశ్శబ్దంగా నిదురిస్తూ వెలుగును ప్రసరిస్తున్న ఫ్యాన్లు ట్యూబులు శబ్దాల సరిగమలై ప్రవహిస్తున్నాయి. ఆన్లైన్ జూమ్ క్లాసులతో విసిగిపోయి ఏకాంతంలో నిర్లిప్తంగా ఉండే స్టాఫ్ ముఖాలు కొత్త వెలుగులతో నవ్వే హరివిల్లులు, తల్లిదండ్రుల భవిష్యత్ ఆశలు జీవన వ్యూహాన్ని ఛేదిస్తూ అక్షరాయుధాలతో పరీక్షల యుద్ధానికి సన్నద్ధమవుతున్న బాల సైనికులు, లాక్డౌన్ పుణ్యమాని విడిపోయిన స్నేహబంధాల్ని నెమరేసుకుంటూ కనుమరుగైన చిరునామాల్ని వెతుక్కుంటూ తీపి చేదు అనుభూతుల్ని పంచుకుంటున్న లేత గుండెలు.
ఇలాంటి మంచి కవిత్వం అందించడానికే అక్షరక్షేత్రం వచ్చింది. Please do subscribe R S AksharaKshetram. మన కవిత్వం మన ఛానల్.